Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు లంచ్లోకి వచ్చేసండి సొరకాయ పప్పు అండి. సొరకాయ పప్పు టేస్టీగా సింపుల్గా ఎట్లా చేసుకోవాలనేది చూపిస్తా చూడండి. దానికోసం ఒక గిద్దె కందిపప్పునైతే అయితే తీసుకున్నానండి. ఇదిగోండి, ఒక చిన్నది సొరకాయ ముక్కనైతే తీసుకున్నానండి. ఒక చిన్న సైజు సొరకాయనైతే తీసుకున్నానండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ, 2 మీడియం సైజు టమోటో, ఇదిగోండి 3 పచ్చిమిరపకాయలను అయితే ఇట్లా కట్ చేసి పెట్టుకున్నానండి. దీన్ని అయితే పీల్ తీసుకొని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. కందిపప్పుని నీట్గా 2 or 3 times wash చేసుకొని మంచినీళ్ళు పోసుకుందామండి. ఇదిగోండి, కుక్కర్లో ఒక గిద్దె కందిపప్పుని అయితే పోసానండి. నీట్గా వాష్ చేసుకొని మంచినీళ్ళు పోసుకోవాలి. చూడండి, పప్పు గింజలను అయితే 2 or 3 times నీట్గా వాష్ చేసుకొని మంచినీళ్ళు అయితే పోసుకున్నానండి. దీంట్లోకి కొంచెం ఆయిల్ అండి, కొంచెం నూనె, చూడండి కొంచెం పసుపు అండి, కొంచెం పసుపు, కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అండి, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, టమోటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసుకున్నాం కదండి. ఇప్పుడు వన్ టైం ఇట్లా అనేసుకొని మూత పెట్టుకొని 3 or 4 విజిల్స్కి అయితే మెత్తగా ఉడుకుతుందండి. స్టవ్ మీద పెట్టేసుకుందాం. చూడండి, కుక్కర్ని గ్యాస్ మీద అయితే పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ అయితే ఆన్ చేశానండి. 3 or 4 whistles రాగానే ఆపేసుకొని ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తానండి. చూడండి, మనకి 4 విజిల్స్ అయితే వచ్చేసాయండి. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ అయితే ఆఫ్ చేశానండి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తాను. చూడండి, ప్రెషర్ మొత్తం పోయిందండి. తీసి చూద్దాం. చూడండి, మూత తీసాం కదండి. పప్పు చూడండి ఎంత చక్కగా ఉడికిందో సొరకాయ పప్పు. కొంచెం ఉప్పు అండి, ఒక పావు స్పూను చింతపండు పులుసు అండి. చింతపండు ఉన్నా కానీ ఫస్ట్ నానబెట్టుకొని పెట్టుకోండి. నా కాడ చింతపండు పులుసు ఉంది కాబట్టి కొంచెం అయితే వేస్తున్నానండి. ఒకసారి ఎనుపుకుందామండి. పచ్చిమిరపకాయలు వేసాం కదండి, కారం సరిపోకపోతే మామూలుగా మనం కారం వేసుకుందామండి, సరిపోతే ఇంకొద్దండి. ఎనుపుకుందాం. కొంచెం మరీ మెత్తగా స్మూత్ లాగా వద్దండి, కొంచెం పలుకుగా ఉంటేనే బాగుంటుంది.
కొంచెం పలుకు పలుకు కానొస్తే చాలా బాగుంటుందండి. చూడండి, నేను కొంచెం అయితే వేస్తున్నానండి. ఒక్క పావు స్పూన్ కూడా ఉండదండి. కారపొడి అయితే కొంచెం వేస్తున్నాను కారం. చూడండి, ఒకసారి ఇట్లా మొత్తం ఎనిపేసుకొని తాలింపు అయితే వేసుకుందామండి. ఇట్లా కొంచెం అన్న పలుకుండేటట్లుగా వేయించుకోండి, కొంచెం అన్న పలుకుండేటట్లుగా వేనుపుకోండి, చాలా బాగుంటుందండి. ఇంకా తాలింపు వేసేసుకుందాం. చూడండి, తాలింపు కోసం అయితే నేను ఒక కళాయిని అయితే పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకున్నాను. చూడండి, కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. 2 స్పూన్స్ అయితే వేసానండి. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. చూడండి, నూనె అయితే హీట్ అయిందండి. ఇంకా తాలింపు వేసుకుందాం. ఇదిగోండి, ఆవాలు, మినపప్పు, పచ్చిపప్పు అండి, కొంచెం జీలకర్ర, ఇదిగోండి ఎండుమిరపకాయ, ఇదిగోండి దంచుకున్న ఎల్లిపాయ అండి, కరివేపాకు కొంచెం అండి, కరివేపాకు. తాలింపు బాగా వేగాలండి. చూడండి, ఒక చిటికెడు ఇంగువ వేసుకుంటున్నానండి. ఇష్టం లేకపోతే వేసుకోకండి. చూడండి, తాలింపు అయితే బాగా వేగింది. ఎనుపుకున్న పప్పునైతే వేసుకుందామండి. కుక్కర్లో కొంచెం నీళ్ళైతే పోసుకోవాలండి. ఇదిగోండి, కుక్కర్లోనైతే కొంచెం వాటర్ పోసి అయితే పోసుకున్నానండి. ఇవి అంతా ఇట్లా కలదిప్పుకొని ఉప్పు కారం సరిపోయిందేమో ఒక్కసారి చెక్ చేసుకోండి. ఉప్పు కారం కరెక్ట్గా ఉంటానండి. ఒక్క నిమిషం పాటు పొంగొచ్చిన దాకా ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేను. ఇట్లా చేయండి, సొరకాయ పప్పు చాలా బాగుంటుందండి. నేను చేసిన విధంగా చేయండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 2 మినిట్స్ పాటు అయితే ఇట్లానే ఉడికినిచ్చుకుందామండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. చూడండి, ఇట్లా బుడగలు బుడగలు గట్ట వస్తుందో. తాలింపులో ఒక 2 మినిట్స్ ఇట్లా ఉడకబెట్టుకుంటే పప్పు అనేది చాలా బాగుంటుందండి తాలింపులో. చూడండి, ఇట్లా బుడగలు వస్తున్నాయి కదండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. చూడండి, స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. సొరకాయ పప్పు ఒక్కసారి చేయండి, చాలా బాగుంటుందండి. నేను చేసిన విధంగా ఒక్కసారి చేయండి, చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you.